మనం ASK NAGARAJU SIR కార్యక్రమం చేసుకుంటున్నాం ఎప్పటి నుంచో. అందులో భాగంగా ఉప ముఖ్యమంత్రి అలానే ఉప ప్రధానమంత్రి పదవి గురించి విశ్లేషణ చేయండి అని శ్రీకాకుళం నుంచి ఎల్ శ్రీనివాసరావు గారు, లుండు శ్రీనివాసరావు గారు ప్రశ్న వేయడం జరిగింది. సరే, దాని గురించి మనం చూద్దాం ఒకసారి. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అని ఎందుకు ప్రమాణం చేయలేదు, కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా అనే ప్రమాణ స్వీకారం ఎందుకు చేశారు? అసలు ఈ పదవి గురించి రాజ్యాంగంలో ఏముంది ఒకసారి చూద్దాం. అసలు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగానే అని ప్రమాణ స్వీకారం చేశారు. ఒకసారి చూద్దాం, చూడండి.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, ఒకసారి మనం దీని గురించి చూసుకున్నట్లయితే భారత రాజ్యాంగంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఎవరు నడపాలన్నది స్పష్టంగా రాశారు మన భారత రాజ్యాంగ పరిషత్ మేధావులు. అందులో రాష్ట్రంలో ముఖ్యమంత్రి, అలానే కేంద్రంలో ప్రధానమంత్రి ప్రభుత్వాలను నడపాలని పేర్కొన్నారు. వీరికి మంత్రిమండలి సహకరిస్తుంది. ఇంగ్లీష్లో కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటారు. రాజ్యాంగంలో ప్రధాని, ముఖ్యమంత్రి, వారి కింద ఉండే మంత్రుల ప్రస్తావన ఉందే తప్ప ఉప ముఖ్యమంత్రి లేదా ఉప ప్రధానమంత్రి అనే పదాలు ఎక్కడా కూడా లేవు. అంటే ఈ ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి ఉప ప్రధానమంత్రి అనే పదవులకి రాజ్యాంగ బద్ధత లేదు. డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం పదవులు రాజ్యాంగపరమైనవి కావు, కానీ ఇవి రాజకీయపరమైనవి. రాజ్యాంగంలో ప్రధాని, ముఖ్యమంత్రి, వారి కింద ఉండే మంత్రుల ప్రస్తావన ఉందే తప్ప ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి అనే పదాలు లేవు. ఇది గుర్తుపెట్టుకోండి.
డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం ఎవరికి ఇస్తారు అసలు? కేంద్రంలోనూ వివిధ రాష్ట్రాల్లోనూ రాజకీయ పరంగా పలువురికి మంత్రి కంటే పెద్ద స్థానం ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు, అంటే ప్రధాని లేదా ముఖ్యమంత్రి తర్వాత స్థానాన్ని చూపడానికి, అంటే ప్రధాని లేదా ముఖ్యమంత్రి తర్వాత స్థానాన్ని చూపడానికి డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం అనే హోదాలు సృష్టించారు. మంత్రివర్గంలో చాలా సీనియర్ అయి ఉండి దాదాపు సీఎంతో సమాన స్థాయి ఉన్న నాయకులు ఉన్నప్పుడు ఒకరిని సీఎంగా చేశాక రెండవ వారికి డిప్యూటీ సీఎం అనే హోదా ఇవ్వడం కూడా చాలా రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఇది రాజకీయ అనివార్యత, అధికారాన్ని సమంగా ఉన్నట్టు చూపించడం కోసం ఈ పదవులు డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం అనే పదవులు ఇస్తారు. అలాగని డిప్యూటీ సీఎం కానీ డిప్యూటీ డిప్యూటీ పీఎం కానీ ఆ పదవి పూర్తిగా శక్తి లేనిది అనుకోవడానికి లేదు. డిప్యూటీ సీఎంగా ఉంటే ముందుగా అందరిలాగానే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి. మన ఇప్పుడు మనం చూసాం పవన్ కళ్యాణ్ గారు, సో ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు ఆయన లేదా ఆమె మంత్రివర్గంలో సభ్యులవుతారు. తరువాత ప్రభుత్వం ప్రత్యేకంగా ఆ వ్యక్తిని డిప్యూటీ సీఎం అని పిలవడం ప్రారంభిస్తుంది. దానికి సంబంధించిన నోట్ ఇస్తారు, అంతే. అంతకు మించి జీవో కానీ గెజిట్ కానీ ఇవ్వరు. అయితే కొన్ని రాష్ట్రాల్లో గెజిట్ ఇస్తారు, కొన్ని రాష్ట్రాల్లో ఇవ్వరు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో గెజిట్ ప్రత్యేకంగా ఇవ్వకుండా మంత్రుల శాఖలకు సంబంధించిన గెజిట్లో డిప్యూటీ సీఎం అని మెన్షన్ చేశారు, అంతే. సాధారణ క్యాబినెట్ మంత్రికి ఉండే అన్ని హక్కులు, అధికారాలు, బాధ్యతలు డిప్యూటీ సీఎంకు ఉంటాయి. అయితే రాజ్యాంగపరమైన పదవి కాకపోవడంతో రాజ్యాంగపరమైన హక్కులు, అధికారాలు, బాధ్యతలు ఏవి అదనంగా ఈ డిప్యూటీ సీఎం లేదా డిప్యూటీ పీఎంలకు ఉండవు. కానీ పాలనలో ప్రధానంగా ఉంటుంది, ప్రాధాన్యం ఉంటుంది. ఫస్ట్ అమాంగ్ ఈక్వల్స్ అంటే ఉన్నవారిలో మొదటి వారు లేదా మొదటి ప్రాధాన్యంగా డిప్యూటీ సీఎం ఉంటారు. ఉదాహరణకి ప్రభుత్వ ప్రకటనల్లో ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి తర్వాత పేరు, ముఖ్యమంత్రి తర్వాత ఫోటో డిప్యూటీ సీఎందే ముందుగా వేస్తారు, అంటే ఇతరుల మంత్రు ఇతర మంత్రుల కంటే. అలానే ప్రభుత్వ వేదిక పైన, శిలాఫలకాలపైన ముఖ్యమంత్రి తర్వాత మంత్రుల కంటే ముందు స్థానంలో ఉప ముఖ్యమంత్రి ఉంటారు. అట్లా మనకి ఉప ముఖ్యమంత్రి స్థానం అనేది ఉంటుంది. సమావేశాలు జరిగినప్పుడు ముఖ్యమంత్రి పక్కనే కూర్చునేలా సీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఓకే, సో మనకి ఇంకొక ఇంట్రెస్టింగ్, మనకి పాలిటీ పరంగా ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ తెలుసుకుందాం. ఈయన ఈయన గురించి మీకు తెలిసే ఉంటుంది. దేవీలాల్ ఉప ప్రధాని ప్రమాణంపై ఇప్పుడు రగడ జరిగింది. గతంలో ఉప ప్రధానులంతా మంత్రులుగా ప్రమాణం చేసి తర్వాత డిప్యూటీ పీఎం హోదా పొందారు. కానీ దేవీలాల్ మాత్రం అందుకు ససిమేరా అన్నారు, ఒప్పుకోలేదు. తాను డిప్యూటీ పీఎంగానే ప్రమాణ ప్రమాణం చేస్తా అన్నారు.
ఆర్ వెంకటరామన్ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఇది జరిగిందనమాట. అప్పట్లో ఈ దేవిలాల్ చౌదరి ప్రమాణం సందర్భంగా వెంకటరామన్ మంత్రి అని రెండోసారి చదివినా కానీ దేవిలాల్ మాత్రం ఉప ప్రధాని అని ప్రమాణం చేశారు. ఇది ప్రమాణం చేసేటప్పుడు. సో కానీ రాష్ట్రపతి ఆ విషయాన్ని వివాదం చేయకుండా వదిలేశారు. ఇది మొత్తం కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్లో జరిగింది. కానీ ఇది మొత్తం కూడా చూసి ఒక అతను కేఎం శర్మ అనే వ్యక్తి ఈ అంశం మీద సుప్రీంకోర్టులో సవాల్ కేసు వేశాడు. రాజ్యాంగంలో లేని ఒక ఉప ప్రధాని పదవి, ఉప ప్రధాని అనే పదం చదివారు కాబట్టి, అలా చదివి ఈ దేవిలాల్ ప్రమాణ స్వీకారం చేశాడు కాబట్టి ఆయన యొక్క ఆయన యొక్క దేవిలాల్ ప్రమాణ స్వీకారం చెల్లదనే పిటిషన్ సారాంశం ఇది. దేవిలాల్ తరపున వాదించిన ప్రభుత్వ న్యాయవాది ఆయన ఏమన్నాడంటే, ప్రమాణ స్వీకారంలో చదివే పాఠం సారాంశం చూడాలి తప్ప పదాలతో పెద్ద పని లేదని వాదించడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఫైనల్గా మొత్తం ఏం చెప్పిందంటే, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అనేది కేవలం లిఖితపూర్వకంగానే ఉంది తప్ప ఏ నిబంధనలు ఉల్లంఘించడం లేదు కదా. దేవిలాల్ కూడా అందరు మంత్రుల్లాగానే వారిలో ఒకరని, ఆయన ఉప ప్రధాని అని పిలిచినంత మాత్రాన ఏ ప్రత్యేక అదనపు అధికారం రావడం లేదు కాబట్టి దాన్ని తప్పుపట్టడానికి ఏం లేదని సో దేవిలాల్కి అనుకూలంగానే తీర్పిచ్చింది. సో కాబట్టి అప్పటి నుంచి చాలామంది కూడా ఉప ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన, లేకపోతే మరి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించినా కానీ, సో దాన్ని దృష్టిలో పెట్టేసుకొని దీన్ని దృష్టిలో పెట్టేసుకొని సో మంత్రిలాగానే జాగ్రత్తగా మంత్రిలాగానే ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. Thank you.